హీరోయిన్.
మీరు యాక్టర్ అవ్వాలని వచ్చారని విన్నాను.
మీరు చెప్పండి. హీరో హీరోయిన్ చెప్పండి.
ఎవరు లేరు మేడం, అలా లేదు ఏం లేదు. కొత్త
క్రష్ ఎవరైనా ఉన్నారా మన టాలీవుడ్‌లో?
ఎవరు లేరు మేడం యాక్టర్స్, నాకు క్రష్ ఎవరు లేరు మేడం యాక్ట్రెస్ యాక్ట్రెసెస్లో.
ఆలోచించండి ఎవరైనా బాగుంటారా అని.
జనిత అని ఒక అమ్మాయి ఉంటుంది మేడం, తను నా క్రష్
అబ్బా! ఆ! ఎప్పటి నుంచండి?
since from two days.
<laughs> ఛీ! నీ అమ్మ! నేనే దొరికానా? నేనేదో మంచి శ్రీలీల, రష్మిక మందన, అనుష్క శెట్టి.
వాళ్ళకన్నా మీరు బాగున్నారు. You have humility and great appearance and మంచి ఉదార స్వభావము, బాగా మాట్లాడుతున్నారు అండ్ జెంటిల్నెస్ చాలా ఉన్నాయి మీ కాడ.
హ్మ్.
అప్రిషియేట్ జన్ జనరల్ హ్యూమానిటీ ఉంది మీది. వాళ్ళని నేను టచ్ చేయలేదు, చూడలేదు కాబట్టి, కలవలేదు కాబట్టి నాకు తెలియదు. మీతో టచ్లో ఉన్నా కాబట్టి అర్థమవుతుంది.
హ్మ్. ఫైనల్లీ మిమ్మల్ని ఆపిన వాళ్ళు కరాటే కళ్యాణి గారు. ఆ గొడవ అంతా అందరికీ తెలిసింది.
అవును మేడం, నన్ను తొక్కాలని చూస్తే నేను కిందేసి తొక్కుతా గట్టిగా.
వీళ్ళందరికీ ఏం చెప్తారు? ఏం మెసేజెస్? అంటే నేను మిమ్మల్ని చూసినంత వరకు బయట మీకు మంచి అంటే మంచిగానే ఫ్యాన్ బేస్ ఉంది కదా!
ఎప్పుడు చూశారు మీరు?
త్రీ ఫోర్ టైమ్స్ మనం అదే వచ్చేటప్పుడు మొన్న మా ఆఫీస్ కింద గుర్తుపట్టడం, బైక్ పైన గుర్తుపట్టడం అలా బాగానే ఉంది మీకు ఫ్యాన్ పేజ్ అంతా.
వీడు ముఖం రే, వీడు వీడియోలు చేస్తారు కదా అని గుర్తుపట్టారు. అండ్ ఈ సినిమా ద్వారా కూడా ఇంకా కొంచెం వస్తే గుర్తింపు. నేను కొంచెం డబ్బు సంపాదిస్తాను, ప్రజలకు సేవ్ చేస్తాను. ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోలు చేసేటప్పుడే నేను హెల్పింగ్ వీడియోస్ చేశాను నాకున్న స్తోమతలో. అండ్ ఇప్పుడు సినిమా చేస్తే కొంచెం సంపాదిస్తే మటుకు హెల్పింగ్ వీడియోస్ నేను చాలా హెల్ప్ చాలా చేస్తాను, వీడియోస్ కాదు. అండ్ ట్యాక్స్ కడతాను, మంచి సినిమాలు తీస్తాను అండ్ పది మందికి జాబ్ ఇస్తాను. నాలాంటి వాడిని నాలాంటి సినిమాలను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను మేడం.
సో బిగ్ బాస్లో అవకాశం వస్తే వెళ్తారా?
వెళ్తాను అంటే చూడాలి మేడం, పాసిబిలిటీ బట్టి. అండ్ ఉన్నాయి, జరుగుతున్నాయి talks different different, but let's see. Two years బ్యాకే మాట్లాడారు, బట్ నా వర్క్స్లో నా బిజీలో ఉండే అండ్ తెలీదు, అటు ఇటు ఉంది రకరకాల థింగ్స్. బట్ వస్తే చూడాలి. అండ్ బిగ్ బాస్ పైన అభిప్రాయం, it's a great show, entertainment show.
బిగ్ బాస్ పైన అభిప్రాయం ఏంటి?
And కొన్ని లే కొన్ని అంటే రెండు రకాలు ఉంటాయి. అది entertainment షో, ఎంటర్టైన్మెంట్లా చూడాలి. కొంతమంది దానివల్ల ఉపయోగం ఏంది అంటారు. ఖాళీగా ఉండి చూసే వాళ్ళకు అదొక షో, entertainment షో. అండ్ ఏమన్నా టాలెంట్ ఉంటే బయటికి తెచ్చే షో, ఎవరి ఎవరిలో అయినా ఇండివిజువల్గా ఆర్టిస్టులలో డిఫరెంట్, అదొక opinion. It has some section of audience and I appreciate their work and all. బాగుంటుంది.
సో ఇప్పుడు శ్రీకాంత్ గారు ఆయన నాయన హీరోలా చూసుకుంటున్నారు. నెక్స్ట్ ఏదైనా మూవీ వచ్చి హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ వస్తే మంచి పెద్ద హీరో అయితే చేస్తారా?
అస్సలు చేయను. పెద్ద హీరో అంటే ఇప్పుడు జనరేషన్ అయితే చేయను, పెద్ద హీరో వాళ్ళు అయితే చేస్తా,
పెద్ద చిరంజీవి
తరహాలో ఉంటే చేస్తా. ఇప్పుడు జనరేషన్ అయితే ఏముంది. అండ్ నేను కష్టపడి చేశాను మేడం సినిమా, ఇంకో సినిమా చేస్తా కష్టపడి, మళ్ళీ దాని టైం వేస్ట్ చేయను. కారణం వాళ్ళు ఇస్తానంటారు, పిలుస్తారు, లేట్ చేస్తారు, చాలా థింగ్స్ ఉంటాయి, మళ్ళీ మన సీన్లు కట్ చేస్తారు. అట్లా దానివల్ల డిఫరెన్షియేషన్ తప్ప ఈగో ఏం లేదు. మంచి క్యారెక్టర్ ఉంటే ఆయన చేయడానికి మంచి సిద్ధంగా నేను కష్టపడడానికి ఏదైనా చేయాలి.
ఒకవేళ ఒక పెద్ద సినిమా వచ్చి మంచి క్యారెక్టర్ అయితే హీరో హీరోకి ఫ్రెండ్గా అట్లా కాకుండా
యాక్టింగ్ ఏదైనా చేస్తా మేడం, సూపర్ ఉండాలి క్యారెక్టర్, నాకు నచ్చాలి.
సూపర్ ఉండాలి.
చేస్తాను, చిన్న క్యారెక్టర్ అయినా చేస్తాను, తప్పేముంది చేస్తే.
ఓకే.